ట్రంప్ టారిఫ్ల దెబ్బకు ఆక్వా రైతులు విలవిల్లాడుతున్నారు. తమను ఆదుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులో జిల్లా రొయ్య రైతులు సమావేశం నిర్వహించారు. ట్రంప్ విధించిన సుంకంపై చర్చించి వారిని ఆదుకోవాలని రొయ్య రైతులు తెలిపారు. ఫీడ్ రేట్లు తగ్గించాలని, కరెంటు స్మార్ట్ మీటర్స్ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. రొయ్యల రేట్లు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఆక్వా పంటకు కనీస గిట్టుబాటు ధర లేదని రైతులు సమావేశంలో వివరించారు. ప్రస్తుతం ధర కేజీ 200 రూపాయలు పలుకుతుందని, ఈ రేటు కొనసాగితే రైతులు తీవ్ర నష్టం వచ్చిందని వాపోయారు. ప్రభుత్వం అన్ని విధాలుగా ఆక్వా రొయ్య రైతులను ప్రభుత్వం ఆదుకొని సరైన గిట్టుబాటు ధర కల్పించాలని అన్నారు. ఆక్వా రైతుల సమస్యలపై మరింత సమాచారం ఒంగోలు ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
ప్రస్తుతం గందరగోళ పరిస్థితులు నెలకొంది. ప్రధానంగా భారత్ నుంచి దిగుమతి అయ్యే రొయ్యలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన సుంకం ఒకవైపు ఆక్వా రైతాంగాన్ని టెన్షన్ పెడుతుండగా, మరోవైపు ప్రస్తుతానికి మాత్రం 90 రోజుల పాటు పోస్ట్ పోన్ చేస్తున్నప్పటికీ ఆ తర్వాత ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే మాత్రం ఒక ఆందోళన మాత్రం ఈ ఆక్వా రైతాంగంలో నెలకొంది. ప్రధానంగా ప్రస్తుతం ఇటు అమెరికాతో పాటు రాష్ట్రంలో అసలు ఆక్వా రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆక్వా పరిశ్రమ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న దానిపై ప్రస్తుతం ఒంగోలులో ఆక్వా రైతాంగం ఒక సదస్సు నిర్వహించింది. ప్రస్తుతం ఈ సదస్సుకు సంబంధించి ఆక్వా రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు సదస్సులో ఆక్వా రైతులు ఎలాంటి సమస్యలు చర్చించడం జరిగింది, ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, దానిపై ప్రధానంగా ఏ అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు?
ప్రధాన సమస్య కరెంటు ఒకటి, అందరికీ రూపాయిన్నర కరెంటు, దాని మళ్ళీ ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఇవన్నీ లేకుండా మరి విపరీతమైన ఇది లేకుండా చేయటం ఒకటి, సీడు క్వాలిటీ సీడ్ ఇవ్వటం, ఒకే హ్యాచరీకి ఒకే బ్రాండ్ వచ్చేటట్లు అది ఒకటి మాట్లాడటం జరిగింది. తర్వాత ఫీడ్ రేటు తగ్గించాలి. ఇవాళ ఫిష్ మీల్ కానీ సోయా ఇవన్నీ కూడా 125ది ఇవాళ 25కి వచ్చింది. కాబట్టి 2 టైమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించింది. 15% ఉన్న ఆక్వా ట్యాక్స్ మీద ఇవాళ 5% చేసింది దాని మీద. కాబట్టి ఇప్పుడు 10-15 రూపాయలు ఫీడ్ తగ్గించేయడానికి అవకాశం వాళ్ళు తగ్గించాలి. తగ్గించకపోతే ప్రొడక్షన్ కాస్ట్ వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే 60 రోజులకి 100 కౌంట్ వస్తే 250 ఉంటే ఒక 50 రూపాయలు మిగిలిద్ది. అదే 70 రోజులకు కనుక 100 కౌంట్ వస్తే అసలు కూడా అవ్వదు. కాబట్టి ఫీడ్ రేటు తగ్గాలి, సీడు. రెండోది హ్యాచరీస్ వాళ్ళు కూడా మోనో సీడు ఇవి కూడా రేట్లు తగ్గించాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే బిల్డింగ్ రేట్ ఒకటి ఉంటుంది, వాళ్ళు వసూలు చేస్తున్న డబ్బులు ఒక రకం ఉంటుంది. కాబట్టి హ్యాచరీస్ వాళ్ళది కూడా ఇది ఒకటి. రెండోది వాళ్ళ ప్రెషరీ శ్రీనివాస్ గారు వచ్చారు. రెండోది ఇంతమంది రైతులు వచ్చి ఈ పిలవంగానే ఈ 10 రోజుల నుంచి కష్టపడడానికి చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది రైతులు వచ్చి మా సమస్యలు ఇవి ఉన్నాయని చెప్పుకోవడానికి అన్నీ వదిలిపెట్టి వచ్చారంటే, రెండోది వాళ్ళు శ్రీనివాస్ గారు ఒకటి చెప్పారు, మేమేం అడిగాం కానీ ఇప్పటికి కూడా మాకు తెలియదు. అది ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుందో వాడికి ఏ పట్టా ఏమీ లేకుండా ఉంటుందో ఆ పట్టా లేనటువంటి ల్యాండ్కి సిఓసి అనే సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఆ విఆర్ఓ దగ్గర అప్లై చేస్తే అది తీసుకుని ఫిషరీస్ వాళ్ళకి వస్తే అథారిటీ దాన్ని వీళ్ళకి ఇస్తే దాని లోన్లు కానీ కరెంటు కానీ ఇబ్బంది లేకుండా 11 నెలల పాటు దానికి మొత్తం కూడా లైసెన్స్ టైం ఉంటుంది, మళ్ళీ రెన్యూవల్ చేసుకోవచ్చు అన్నారు. కాబట్టి దానికి రిజిస్టర్ ల్యాండ్ వాల్యూ ఉంది కాబట్టి ఇది ఒకటి పరిష్కారం దొరికినట్టు ఇవాళ మేము అనుకుంటున్నాము. ఇంకా కొదమవి కూడా ఒకటి 1 by 1 పరిష్కారం అనేది వాళ్ళ కోఆర్డినేషన్ తోటి కలెక్టర్ గారు, ఫిషరీస్ వాళ్ళు, కరెంట్ వాళ్ళు, అప్సడా చైర్మన్, మినిస్టర్ గారితో ప్రయాణం సాగించాలని మా కమిటీ మొత్తం కూడా చాలా స్ట్రాంగ్గా ఈ ఉమ్మడి జిల్లా ప్రకాశం జిల్లా కమిటీని ఎన్నుకోవడం తర్వాత జరుగుతుంది.
అంటే ప్రధానంగా సార్, ఈరోజు ఏదైతే అమెరికానికి దిగుమతి అయ్యే సుంకం పెంచిన దాని కంటే స్థానికంగా రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఇటు విద్యుత్ ఉత్పత్తితో పాటు హ్యాచరీల నిర్వహణతో పాటు ఇదే ప్రధాన సమస్యలు ఇవే కనిపిస్తున్నాయి. అంటే అసలు రైతాంగానికి మీరేం చెప్తున్నారు? అసలు రైతుల సమస్యలు మీ దృష్టికి ఏమేమి తీసుకొచ్చారు?
ఈరోజు ప్రకాశం జిల్లా రైతు సంఘం ప్రథమ సమావేశానికి మత్స్యశాఖ తరఫున మమ్మల్ని ఆహ్వానించడం జరిగిందండి. ఈ ఆహ్వానానికి మన్నించి మేము ఈరోజు మీటింగ్కి రావడం. వీళ్ళ ప్రధాన సమస్య ఏంటంటే ప్రతి రైతుకు కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పవర్ అనేది ఒకటి, సెకండ్ వన్ వచ్చేసి హ్యాచరీస్ నుంచి వచ్చే ప్రతి అంటే వాళ్ళు ఇచ్చే పిల్లలు కూడా నాణ్యమైన పిల్లలు అందిస్తే మేము మెరుగుపడతామనేది ఒకటి. తర్వాత వాటికి ఇచ్చే మేతలు కూడా తక్కువ, అంటే రేటు ఎక్కువ పెంచుతున్నారు, ఆ రేటు కూడా తగ్గించి చాలా వరకు అంటే లాస్ట్ 2020 నుంచి ఎలా అయితే రేట్లు ఉన్నాయో ఆ రేటు ప్రకారం తగ్గిస్తే మేము ఇంకా బలోపేతం అవుతానని చెప్పటం వాళ్ళ డిమాండ్ కూడా జరిగిందండి. ఆ తర్వాత ఈ కెమికల్స్ కూడా, ఈ కెమికల్స్ తర్వాత ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా వీళ్ళందరితోటి మాట్లాడి సాధ్యమైనంత వరకు మాకు మేలు చేయమని అడిగారు. వీటిలన్నిటి మీద ఇప్పటికైతే ప్రతి రైతుకి కూడా అది డొనేషన్ అనేది లేకోకుండా ప్రతి రైతు కూడా కరెంటు సబ్సిడీ ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుందండి. అదేవిధంగా వీళ్ళు చెప్పిన సెకండ్ తర్వాత ఈ రొయ్యి పిల్లలు, తర్వాత ఈ ఫీడు, తర్వాత కెమికల్స్ అన్ని కూడా వీళ్ళందరితోటి త్వరలోనే మా స్టేట్ కోవై చైర్మన్ గారు జిల్లా పర్యటనకు వస్తారు. జిల్లా పర్యటనలో మళ్ళందరూ ఈ రైతులందరినీ భాగస్వాములు చేసి ఈ యొక్క డిమాండ్లు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నారు.
ప్రధానంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇప్పటికే ఏదైతే అమెరికా విద్యుత్ దిగుమతి సుంకంతో కుదేలైన ఆక్వా రైతాంగాన్ని తక్షణం ఆదుకోవాలని చెప్పేసి ఇటు రైతులు చెప్తున్నారు. మరోవైపు ఏదైతే ప్రస్తుతం ఏదైతే ఫిష్తో పాటు హ్యాచరీస్ నిర్వహణకు సంబంధించి ఎదుర్కొంటున్న ఇబ్బందులు కూడా ఆక్వా రైతాంగాన్ని ఎదుర్కొంటున్న ఇబ్బందిని పరిష్కరించాలి. దీంతో పాటు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పూర్తిగా ఏదైతే లక్షలాది మందికి ఉపాధి కల్పించే ఆక్వా రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఇటు రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews Ongole.